హరే కృష్ణ ఫ్రెండ్స్, నేను Mee Delhi Vakula Akka, your life coach. ఎలా ఉన్నారని అందరూ ఆనందంగా హ్యాపీగా నవ్వుతూ ఉంటున్నారని నేను నమ్ముతున్నాను. ఈరోజు టాపిక్ <laughs> డబ్బు నిజంగా చెట్లకు కాస్తుందా? మనం వినే ఉంటాం కదా చాలాసార్లు, ఈ ఈ వాక్యాన్ని ప్రయోగించి ఉంటాం, వినే ఉంటాం అట్లీస్ట్. ఏంటంటే చెట్ల నుంచి రావట్లేదు డబ్బు అని కదా. మనం మన మానసికత ఎలా ఉంటుందంటే చాలా నకారాత్మకంగా ఉంటుంది. చిన్నప్పటి నుంచి ఇంకా ఇదే కాకుండా చాలా చాలా విన్నాం కదా, ఎంత నీకుందో అంతలోనే అడుగుపెట్టు, ఇంకా ఏదో అంటారు కదా, ఎంత దుప్పటి ఉందో అంతే అంతే వెయ్యి అంటారు కదా, అంతే పరుచుకోవాలి అని. <laughs> సో మనం ఖర్చు పెట్టాలి, అప్పుడే వస్తుంది. ఇన్నాళ్ళ నుండి మీ మైండ్లో మనీని గురించి ఎలాంటి భావనలు ఉన్నాయో మీకే తెలీదు. అది సబ్కాన్షియస్లో ఉండిపోయాయి. అవన్నీ రీప్రోగ్రామింగ్ చేయాలి. చిన్న చిన్నవే పాయింట్స్, కానీ పెద్ద ఎఫెక్ట్ ఉంటుంది లైఫ్లో. ఇస్తూ ఉంటూ ఉంటుంటేనే మనకి అది పరిగెత్తుకుంటూ మన దగ్గరికి రావాలంటే, ఇప్పుడు మనం అంటాం కదా cash money money flows to me అని, అది పరిగెత్తుకుంటూ రావాలంటే మరి నేను రోజు అంటున్నా money comes to me, flows to me easily, రావట్లేదు అని అంటే ఎక్కడ తేడా కొడుతుంది అంటే ఇదే. What is your vibration regards money? Always మీరు ఏ మనీ ఏ థాట్స్లో ఉంటున్నారు మనీ గురించి? ఎప్పుడైతే మీ భావం మనీ పట్ల మారుతుందో అప్పుడు చెట్ల మీద కాస్తాయి, నిజంగా కాస్తాయి, కాస్తున్నాయని మీరే అంటారు కూడా. పైసా మైండ్ సెట్టే మొత్తం. పైసా అనేది, మనీ అనేది ఓన్లీ మీ మైండ్ సెట్టే. Money is your mind set. ఇలా చాలామంది ఉన్నారు, వాళ్ళు ఏం చేయరండి అసలు, జస్ట్ ఇంకొకరికి పని చెప్తారు. వాళ్ళ మైండ్ సెట్ అంతే. వాళ్ళు అలా సంపాదిస్తున్నారు, మనీ ఈజీగా వస్తుంది వాళ్ళకి. వాళ్ళ మైండ్లో ఇది ఫీడ్ అయి ఉంటుంది. అది చాలామంది ఉన్నారు అలాగా. మీరు మీరు కాగలరు. ఫస్ట్ మన మానసికతని చేంజ్ చేసుకోవాలండి. అది రిచ్ డాడ్ పూర్ డాడ్లో ఉంది కదా, ఇద్దరు తండ్రులు ఉంటారు. ఒక నేను చదవలేదు, చదువుతాను, ఇది చాలా ఫేమస్ స్టోరీ అండి. ఒకరు అసలు ఇంకొకరు, ఇద్దరు డాడ్స్ అంటే ఒక తండ్రి ఏమో పెంచు నిజమైన తండ్రి, ఇంకొక అతన్ని తండ్రిగా భావిస్తాడనమాట. అయితే మేళాలోకి వెళ్ళినప్పుడు ఏదో కొనమంటే తండ్రిని అంటాడు, అసలైన తండ్రి అంటాడు చెట్ల నుండి రాలట్లేదు, అవి డబ్బున్నోళ్ళవి మనకు కాదు అని. అంటే ఇంకో తండ్రి ఏమంటాడంటే ఆయన డబ్బు వచ్చాక ఇలాంటి బోలెడు కొందాం మనం అన్నాడు. దీనికి దానికి ఎంత డిఫరెన్స్ చూడండి. ఒకళ్ళు అన్నారు డబ్బున్నోళ్ళవి మనం కాదని, ఇంకొక అతను మనం రిచ్ అవుదాం కొందాంలే అని. ఎంత అంటే పాజిటివ్ ఒకళ్ళు, ఒకటి negative. Money depends on mind set. Mind set మీదే అంతా ఉంటుంది. లా ఆఫ్ అట్రాక్షన్లో ఏం చెప్తాం? I'm a money magnet, నేను డబ్బుని లాగే అయస్కాంతాన్ని అని. నెమ్మది నెమ్మదిగా చేస్తూ చేస్తూ you will do one day కదా. అలాగే మనం ఆ ప్రోగ్రామ్గా మారుతుంది మన మైండ్ అలా. అది నెమ్మది నెమ్మదిగా, it's a slow process. ఎలా అయితే మన భావం ఉంటుందో అలాంటి స్వభావం ఉంటుంది, అలాంటిది స్వభావం ఉంటుంది. ఎందుకంటే ఏదైనా కొనటానికి వెళ్తారు, కొనలేరు. కిలో అరవై అంటారు, డెబ్బై ఎనభై, ఎంతో ఎంతైనా నెగటివ్ మాట అంటాం చూసారా. వాళ్ళని నువ్వు కా కొనకపోయినా ఏమన్నా అంటాం, అబ్బా ఎంత అంటే మనము డబ్బు పట్ల అంటున్నాం ఆ మాట, ఆ మనిషిని అనడం లేదు, మనం ఆ డబ్బు పట్ల అంటున్నాం. ఏమని ఇంతింత రేట్లా, ఇంతింత ఇంకా చాలా అంటాం. భావన చాలా నెగటివ్గా మారిపోతుందండి మంది. చూడండి, ఒక దుంపలు అమ్ముకునేవాడు పదిహేనుకి కొన్నాడు, వాడు స్వయంగా పదిహేను రూపాయలు కొనుక్కొని వచ్చాడు కిలో. ఇరవై అడుగుతున్నాడు మనల్ని. మీరు పదిహేనుకి అడిగితే ఎలా? నువ్వు అతన్ని చేత వెయ్యి గ్రాములది తొమ్మిది వందల గ్రాములుగా చేసి అమ్మేలా మనమే చేస్తున్నాం. భగవద్గీతలో ఇలాగే రాసుంది. బిజినెస్ చేసే వాళ్ళు వాళ్ళ వృత్తి కాబట్టి వాళ్ళు అలా చే చేస్తుంటారు, వాళ్ళు అలా చేయొచ్చు, తప్పులేదు. అలా అని పెద్దగా వాళ్ళు ఏమి చేయరండి. అసలు మీరు చూస్తున్నారు, మీరు ఎవరైనా నిజాయితీ పరులు వాళ్ళని చూసారంటే ఒక ఐదు రూపాయలు ఎక్కువ వేసుకుని అమ్ముతారు, ఒక రెండు రూపాయలు మూడు రూపాయలు అంతే. అందరి సంగతి నేను చెప్పట్లేదు, ఇంత ఇలా బ్రతికే వాళ్ళు కూడా ఉన్నారు. వాడు బ్రతకడానికి ఇలా చేయొచ్చు, తప్పులేదన్నమాట. ఒకసారి ఆలోచించండి మీరే కదా, మనం ఎంత నెగటివ్గా ఉంటాము డబ్బు ఇచ్చేటప్పుడు. మన మానసికత ఎలా ఉంది? తక్కువ ఇవ్వాలి అని, తక్కువ తక్కువ ఇవ్వాలి, తక్కువ ఇవ్వాలి, తక్కువ ఇవ్వాలి అంటే ఎప్పుడు తక్కువ ఇవ్వాలి, నేను ఎక్కువ ఉంచుకోవాలి, అంతే కదా. ఇది మన మైండ్ సెట్ అయిపోయింది. ఎందుకు తక్కువ ఇవ్వాలి చెప్పండి? నేను ఒక్కటే అడుగుతాను, ఈ వీడియో మీరు లాంగ్ అయినా మొత్తం చూడండి, అది ఒక్కసారి చూసినా మీకు అర్థం కాదు.
రెండుసార్లు వినండి, మూడు సార్లు వినండి, ఎందుకంటే మీరు రీప్రోగ్రామింగ్ చేసుకుంటున్నారు మీ మైండ్. ఇప్పుడే చెప్తున్నాను, ఇలాంటి వీడియో ఎక్కడ దొరకదండి. కొంచెం లాంగ్ అయినా సరే వినండి. పూర్తిగా విన్న తర్వాత మీ మీరే కామెంట్ చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? మీ జీవితంలో కూడా చాలా మార్పు రావచ్చు. ఎందుకంటే ఇది నేను తక్కువ ఇవ్వాలి అంటే ఇప్పుడు మీరు మెయిడ్స్ని పెట్టుకున్నారు, నలుగురు మెయిడ్స్ ఉన్నారు మీ ఇంట్లో, వాళ్ళకి తక్కువ తక్కువగా ఇవ్వాలి నేను అని నువ్వు అనుకున్నావు. ఏ రో మనం ఏమనుకున్నాం, ఒకవేళ ఎవరింట్లో అయితే లేరు అనుకుందాం, ఏ కంపెనీలో అయితే మనం పెట్టుకోలేము అనుకున్నాం ఎవరిని, నువ్వు ఆ మానసికతను తెచ్చుకోవాలి కదా. ఇవ్వాలి అని మానసికత తెచ్చుకున్నప్పుడైతే నీకు నలుగురు ఎంప్లాయీస్ నీ కింద పనిచేస్తారు. అంబానీని చూడండి, ఎంత మైండ్ వాస్ట్గా లేకపోతే ఎంతమందిని పెట్టుకున్నాడు ఇంట్లో. అది నీ ఆలోచనలో కూడా రాపోతే నువ్వు అసలు పెట్టుకోలేవు, ఇవ్వలేవు. నువ్వు వంద మందికి నేను వేల మందికి నేను ఇస్తాను, ఇవ్వగలను, ఇవ్వగలగాలి. మనం చెయ్యి ఇట్లా ఇవ్వగలగాలి, నువ్వు ఇవ్వగలగాలి, అన్ని కుటుంబాలను నువ్వు పోషించగలగాలి. ఆ స్తోమత నీకు ఉన్నప్పుడే ఆ భగవంతుడు నీకు ఇస్తాడు. ఇది పాయింట్ అర్థమైంది కదా ఫ్రెండ్స్. వాడికి డబ్బు వస్తుంది, నువ్వు కుళ్ళుకుంటున్నావు, నీ భావన ఎలా ఉంది చెప్పండి. ఎదుటివాడికి వస్తుంది అని అంటే డబ్బు మనం ఎదుటివాడికి వెళ్తుందంటేనే, మనం అక్కడ ఇస్తున్నామంటేనే మనము సమృద్ధిగా అవుతున్నాం. అది ఇది మనం గమనించుకోవాలి. డబ్బు మీద మీ భావన బాగుంటే అది డబ్బేగా, అది కూడా ఏది ఎదుటివాడికి దగ్గరికి వెళ్ళలేదు కూడా, అది మీ దగ్గరికి వస్తుంది, అదే మీ దగ్గరికి వస్తుంది, సేమ్ అదే డబ్బు. ఆ డబ్బే వేరే వాళ్ళ దగ్గర ఉంటే మారిపోదు మారిపోదు. లక్ష్మి అదే కదా, వేరేది అయిపోదు కదా. లక్ష్మి లక్ష్మి అవుతుంది ఎక్కడున్నా సరే. I love money, I love money. I hope you understand friends. ఈ చిన్న విషయం, చిన్న చిన్న విషయాలే ఇవి, జనాలకు అర్థం కాదు. ఒకళ్ళతో పని చేయించుకొని ఇవ్వడానికి మనం ప్రాణమే పోతుంది కదా. మంచి భావన ఉంచండి ఫ్రెండ్స్. ఈ మనిషి సంపాదిస్తున్నాడు, నేను సంపాదిస్తాను, అర్థమైందా? ఆ మనిషి సంపాదిస్తున్నాడు, నువ్వు హ్యాపీ అయ్యావు, నువ్వు సంపాదిస్తావు హ్యాపీ వేలో. అది కూడా చిన్న చిన్న హ్యాబిట్స్ చేసుకోండి. ఇప్పుడు ఒక నేను అదే let suppose అమ్ముకునేవాడే చెప్తాం, కూరగాయల వాడో పళ్ళవాడో ఏం చేస్తాడు, మనం బేరం ఆడితే ఏం జరుగుతుంది, కరెక్ట్గానే తూ తూ తూస్తాడేమో తూకం, కానీ కుళ్ళిపోయినవి అవి ఇవి ఇస్తాడు. మనసు ఎట్లా ఉంటుంది వాడి మనసు అనేది మీరు ఆలోచించండి ఫ్రెండ్స్. అదే బేరం ఆడని వాడు ఉంటాడు, వాడికి ఒకటి ఎక్కువే వేస్తాడు. లాభం ఎక్కడుందో తెలుసా అండి? లాభ మీరు లాభపడ్డారే కానీ మీకు ఏం నష్టం జరగలేదు అక్కడ. మనం అనుకుంటాం కానీ నేను గవర్నమెంట్ జాబ్ చేయాలి, అందులోనే ఫోకస్ చేయాలి. మీరు గవర్నమెంట్ జాబ్ చేయాలనుకుంటే అందులో ఫోకస్ చేయాలి. నేను బ్యాంక్ జాబ్ చేయాలనుకుంటే అందులో చేయాలి. Follow your dream, follow your intuition. అతనికి ఏదో చేస్తున్నాడు, అతనికి డబ్బు వచ్చేస్తుంది, నేను అదే చేసి సంపాదించుకో ఉంటానంటే అలా కుదరదు. What you like you do. దేంట్లో అయితే నువ్వు మునిగిపోయి టైం కూడా తెలియట్లేదో అది నీ ప్యాషన్. Just do it. అది మీరు చేసేయండి. ఇంకా అంటే ఈ పని చేస్తున్నప్పుడు నాకు టైం అనేది తెలియట్లేదు, నాకు ఇష్టంగా ఉంది, నాకు సమయం ఎలా గడిచిపోతుందో తెలియదు అనుకున్నప్పుడు ఆ పని చేయండి. మీరు ఆ పని చేస్తున్నప్పుడు ఆ ఆ డబ్బు మీరు ఎలా సంపాదించుకోవచ్చు అంటే చెట్ల నుంచి అప్పుడు రాలుతాయి. ఓకే, మీ మైండ్ సెట్ పాజిటివ్గా ఉండాలి, always positive, zero percent doubt ఉండాలి, డౌటే ఉండకూడదండి. మీకు డబ్బు కావాలంటే ఇలా చెప్పండి, ఓన్లీ చెప్పడం కాదండి, చేయాలి భావంతో, పాజిటివిటీతో. అందరూ ఏమనుకుంటారు తెలుసా, డబ్బే ఏంటి అంత డబ్బేం కాదు, పైసా సబ్ కుచ్ నయ్యే అని అంటారు. అదేంటి డబ్బు అంతా కాదు, అదేంటి సబ్ కుచ్ పైసా నయ్యే అంటే నువ్వు అనమాక పైసా సబ్ కుచ్ నయ్యే అంటే నువ్వు అనకూడదు ఈ మాట. ఎప్పుడు నీ దగ్గర బ్యాంకుల్లో ఓ డబ్బు ఉన్నప్పుడు, నీకు ఇతరులకి పంచిన తర్వాత, చారిటీ చేసిన తర్వాత కూడా నీ దగ్గర ఇన్ కట్లు కట్లు ఉన్నప్పుడు అప్పుడు నువ్వు ఈ మాట అంటే ఒప్పుకుంటాను, ఇప్పుడు కాదు. పైసా సబ్ కుచ్ నయ్యి అని, డబ్బు అంతా డబ్బే కాదు అంతా అని ఇలా కాదండి. ఇలాంటి నెగటివ్ థాట్స్ని మీ మైండ్లోకి రానివ్వకండి. affirmations రాసుకోండి. I like money, I love it రాసుకోవడం కాదు, ఈ మన రీప్రోగ్రామింగ్ చేసుకో. So I like money, I love it, I use money wisely and I respect it and happily give it to others and I happily give it to others. ఎప్పుడూ మనసు చిన్న చేసుకుని ఇవ్వకండి. మీకు అర్థం కావట్లా ఏంటంటే ఇక్కడ విషయం, మీరేం ఇవ్వట్లేదని మీకు తెలియట్లేదు. It is a transaction world wide. అంటే మనీ ఒక్కరి దగ్గరే ఉండదన్నమాట, అది ఇలా తిరుగుతూ ఉంటుంది కదా. It's a world wide thing, it's a universal thing. Money wants to flow to you through your expenditure. ఇది మీకు చాలా డీప్ అర్థమైతే well and congrats. This is the secret అండి, ఇదే secret. I happily make my expenses. ఈ పెద్ద అఫర్మేషన్ రాసుకున్నారు మీరు.
కావాలంటే పేపర్ మీద రాసేసుకొని అతికించుకొని పెట్టుకోండి. ఎప్పుడు గుర్తుంచుకోవాలి, హ్యాపీలీ మేక్ my expenses. అప్పుడు మీకు డబల్ అవుతూ ఉంటుంది. చెట్ల నుంచి అప్పుడే కదా రాలితే. ఎప్పుడు మనం ఇచ్చాం దాని గురించి అనుకుంటున్నాం, అయ్యో ఎంత ఖర్చు అయింది, పెయింటింగ్ వాడికి ఎంత ఇచ్చాను, ఫ్లోరింగ్ వాడికి ఎంత ఇచ్చాను, అయ్యో ఇక్కడ యాభై వేలు ఖర్చు అయింది, ఇక్కడ పదివేలు తీసేసుకున్నాడు, ఓ ఏడుస్తూ ఉంటారు చూసండి. అంటే మనం పని కూడా చేయించుకున్నాము, డబ్బు కూడా ఇచ్చాము, ఇవ్వాల్సిందే కదా. ఒకటి ఆలోచించింది, అతనికి డబ్బు ఇవ్వాల్సిందే, ఆనందంగా ఇవ్వలేవు. What's this, have you seen any sense in this? చెప్పండి, మీరు ఏమన్నా సెన్స్ ఉందా ఇందులో? మనం డబ్బులు ఇస్తున్నాం ఎలాగో, పోనీ ఇవ్వట్లేదు ఇవ్వకూడదు అని అంటే దాని వేరే విషయం. ఐదు నువ్వు పది తగ్గించేస్తావు, వంద తగ్గించేస్తావు, దానికి ఎంత ఏడుపు అంటే అంత ఏడుపు. అదే నెగటివ్ మన మైండ్లో ఫీడ్ అయ్యి ఉన్నది. So always remember, satisfaction and positive nature should be there regarding money. ఇవి నియమాలండి. ఓకే, అలాగే అందరూ ఫాలో అయిపోలేరు. సమ్ పీపుల్ are rich కదా, ఎంతమంది ఉన్నారు చెప్పండి? చాలా తక్కువ. సో కొంత పర్సంటేజ్ మాత్రమే. Money rains are flooding to me and use it, I use it in good manner. నేను నాకు వరదల్లా మనీ వచ్చేస్తుంది అండ్ నేను అది మంచిగా యూజ్ చేస్తున్నాను. And I always feels great and much gratitude. నేను చాలా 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 గ్రాటిట్యూడ్తో ఉన్నాను. ఆ భావన అదేనండి కావాల్సిన. Thank you. మీరు ఎంతైతే ఆభారంగా ఉంటారో డబ్బుకి ఆభారం ప్రకటిస్తారు, అంత మీ దగ్గరికి వస్తుంది. ప్రాబ్లం ఎక్కడుంది అర్థమైంది <laughs> కదా? ఇవ్వడానికి లో ఫీల్ అవుతాం, అదే తీసుకోవడానికి హై. మల్టిపుల్గా రావాలంటే, మల్టిప్లై మన దగ్గరికి వందలు వేలు కోట్లు మల్టిప్లై అయి రావాలంటే don't say negative about money. డబ్బు డబ్బున్నోళ్ళు వేస్ట్, డబ్బున్నోళ్ళు చోచలేవి, డబ్బున్నోళ్ళు కాబట్టి చేస్తున్నారు, నాకుంటే నేను చేస్తా. వై ఇప్పుడున్న అనుకో, భావం మార్చుకో, నువ్వు అవుతావు. అర్థం చేసుకోండి, మీ దగ్గరికి ఏం వస్తుంది? దేన్నైనా మీరు ప్రేమిస్తారు, అదే కదా వస్తుంది. మీరు దేన్ని ఇష్టపడుతున్నారో మీ దగ్గరకు అది వస్తుంది. అది సింపుల్ అండి, నేను చెప్తున్నాను. మీరు ద్వేషిస్తున్నారు, అది మీకు కావాలి, ఎలా సాధ్యం చెప్పు? ఇప్పుడు మీరు ద్వేషిస్తున్నారు, ఇలా నెగటివ్గా అవుతున్నారు, డబ్బు ప్రతి అనుకుంటే డబ్బు మీద మీరు నెగటివ్ అవుతున్నారు, అది దాన్ని మళ్ళీ మీకు కావాలి అంటున్నారు. ఇది ఎలా సాధ్యం అండి? హౌ చెప్పండి. మీకు డబ్బు కావాలి, మళ్ళీ డబ్బుని ద్వేషిస్తున్నావు.
మీరు అనొచ్చు, నో నో నేను ఎక్కడ ద్వేషిస్తున్నాను అని. No, you are hating, you hate money. మీ డబ్బు కాదు అది, వేరే వాళ్ళు డబ్బు సంపాదిస్తున్నారు, నువ్వు హేట్ చేస్తున్నావు. నీ డబ్బు కాదు, నీ డబ్బును నువ్వు ఎప్పుడూ ద్వేషించుకోలే. పక్కవాడి డబ్బును కూడా ద్వేషించకూడదు. ఆ డబ్బు అది లక్ష్మీయే, అండర్స్టూడ్? చాలా సింపుల్ లాంగ్వేజ్లో చెప్తున్నాను అండి, మీకు అర్థం అవ్వాలని. నువ్వు మనస్ మనిషిని అసహించుకుంటున్నా అనుకుంటున్నావేమో, మనిషి మనిషిని కాదు అక్కడ మనము, మీరు డబ్బునే ద్వేషిస్తున్నారు. ఒక మనిషి మీద మనం డబ్బులు ఎవరన్నా అడిగారని చాలా కోపంగా మనం ఇలా ఇసిరివేసాం, నేల మీద పడిందంటే చూడండి ఎవరిని ద్వేష ద్వేషిస్తున్నావు నువ్వు, ఆ సిట్యుయేషన్, ఆ మనిషినా, అది ఎవరిని కాదు, నువ్వు ద్వేషించేది ఆ డబ్బుని మాత్రమే. దూషిస్తున్నావు, ద్వేషిస్తున్నావు. ఎప్పుడూ డబ్బుని ఇది గందా, ఇది వేస్ట్, ఇది మంచిది కాదు అని అంటారో అప్పుడు అది రెక్కలు కట్టుకొని ఎగిరిపోతుందండి మీ నుండి దూరంగా. ఎవరికో పెళ్ళయింది ఇప్పుడు, అది చూసి ఓర్చుకోలేరు, మీరు నెగటివ్ అయ్యారు, అయ్యో నాకు కావాలి, వాళ్ళకి కొత్త ఇల్లు ఉందని, వాళ్ళకి కొత్త బండి ఉందని నెగటివ్ అవ్వద్దండి. అది ఉండంటే మీరు చాలా హ్యాపీగా ఫీల్ అయితే కదా మీరు నాలుగు కొంటారు. మీ దగ్గర డబ్బు లేదు, నిలవడం లేదు, ఎంతో కష్టంగా ఉంది, అసలు రావట్లేదు అని అంటే మీకు నమ్మకం లేనట్టే. మీరు సమృద్ధిగా కాగలరు అనే నమ్మకం లేదు మీకు. ఎంతోమంది ఏం చేయకుండానే సంపన్నులుగా ఉన్నారు తెలుసా. ఇది నమ్మకండి, రక్తం చిందిస్తేనే డబ్బు వస్తుంది అలా కాదు అసలు. డబ్బులు ఓన్లీ కష్టపడితే రావు, ఆశ చేయాలి, కష్టపడాలి, కానీ స్మార్ట్గా. కర్మ నిరంతరం ఆపకుండా నిరంతరం చేస్తూ ఉండాలండి. అంటే మనం పని చేస్తూనే ఉండాలి, కానీ ఏ పని చేయాలి అంటే మనకి ఇష్టమైన పని. ఇప్పుడు జాబ్ చేస్తారు ఒక కంపెనీలో, జీతం ఎందుకు పెరగడం లేదు అని ఫీల్ అవుతూ ఉంటారు కొంతమంది, చూసారా? అంటే చాలా విషయాల్లో నువ్వు ఎక్కడ పని చేస్తున్నావో దాన్ని గురించి చెడ్డగా అంటూ ఉంటావు, నీ మనసులోనే అనుకుంటావు, బయటకు అనక్కర్లా, నెగటివ్గా అవుతూ ఉంటావు అనమాట. నెగటివ్గా వీడు ఈ మా బాస్ మంచోడు కాదు, వీడు డబ్బులే ఇవ్వడు, వీడు ఇలాగా, ఈ కంపెనీ ఇలాగా, ఇది ఇలాగ అవుతుంది, నీకు అవసరం లేని యాంగ్జైటీ విషయాల్లోనూ ఆ మాటల్లోనూ నెగటివ్ అయిపోతాం. ఈ బాస్ ప్రతి నువ్వు ఇలా ఉంటావు. నువ్వు మానసిక విరోధం, నీ మానసిక విరోధం పెట్టుకొని ఎలా పైకి రాగలవు చెప్పు? కావాలంటే నీ సొంతంగా ఏదైనా చేసుకో, కానీ జాబ్ చేస్తూ అలా ఉండకు. ఎందుకంటే ఏం జరుగుతుందో ముందు ముందు ఇప్పుడు నేను చెప్తాను చూడండి. ఇంకొకటికి ప్రమోషన్ అదే వస్తుంది, ఎందుకని? వైబ్రేషన్ అది. ఆ బాస్కి వైబ్రేషన్ వెళ్తుంది, మనం మనకి కనబడదు, మనసులో అనుకుంటేనే జరుగుద్ది. But it happens. అతన్ని ఓ రోజు జాబ్లోంచి తీసేస్తాడు. అతను తీసేయట్లా, ఇక్కడ నువ్వే నిన్ను తొలగించుకున్నావు ఆ వైబ్రేషన్ వల్ల. ఎలా అర్థం, ఎలా చెప్పాలి మీకు? బాస్ అక్కడ ఏమీ చేయలేదండి. చూడండి, రిలేషన్స్లో కూడా ఓ మనిషి దూరంగా వెళ్ళిపోడు, నువ్వు అలా వెళ్ళేలా చేసుకుంటున్నావు. ఎందుకంటే నువ్వే చేసుకుంటున్నావు, ఎవరూ చేయట్లేదు. నిజం ఇదేనండి, అసలైతే నిజం ఇదే. తక్ బాస్ ప్రేజ్ చేస్తారు ఎవరిని? తక్కువ నాలెడ్జ్ ఉన్న చూడండి, మీ ఎదురుగుండా ఒక్కొక్కసారి చూస్తుంటారు కదా, వీడికి అసలు జ్ఞానమే లేదు, వాడికి అసలు ఏమీ లేదు, కానీ వాడికి అన్నీ మంచిగా జరుగుతూ ఉంటాయి. ఎందుకని అంటే ఇక్కడ ఇక్కడ ఉన్న సీక్రెట్ ఇదే, ఇదే అసలైన నిజం, చేదు నిజం. Truth is always bitter. మీకు డబ్బు చెట్ల నుండి రాలుతాయండి, ఇంతే నేను చెప్పదలుచుకుంది. ఇలా ఉంటే డబ్బుని నేను ఎక్కడున్నా ప్రేమిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, డబ్బును నేను ఎక్కడున్నా ప్రేమిస్తున్నాను, డబ్బును నేను ఎక్కడున్నా ప్రేమిస్తున్నాను. I love money wherever it is. I love money always. I love money, I love money, money loves me. Thank you, thank you, thank you so much. Thank you universe, thank you all. Subscribe చేసుకోండి కొత్తగా చూసినట్లయితే, and share the video as much as you can. మీరు షేర్ చేయట్లేదు, షేర్ చేస్తే మీకు కూడా వస్తుంది. ఎందుకంటే మనము ఏదైతే కావాలనుకుంటున్నాం, డబ్బు కావాలనుకుంటున్నాం, ఎదుటి వాళ్ళకి రావాలని నిజంగా మీరు కోరుకున్నట్లయితే share the video. Thank you so much.